సెకండ్ హాఫ్ మళ్ళీ ఎండింగ్ ఉంది అనమాట. ఎండింగ్ తర్వాత మళ్ళీ సెకండ్ పార్ట్ పెట్టిండు. అక్కడ నుంచి వచ్చి మళ్ళీ ఇప్పుడు ఈయన ఈయన హిందీ యాక్టర్ ఉన్నాడు కదా హీరో, ఆయన Saif Ali Khan.
Saif Ali Khan. Um.
చెప్పాలంటే ఇద్దరు యాక్టింగ్ మాత్రం చాలా బాగా కుదిరింది అన్న. నిజంగా చెప్పాలంటే ఇద్దరికి ఇద్దరు ఫైట్స్ కానీ ఎలివేషన్స్ కానీ చాలా అంటే చాలా బాగుంది. అసలు మనం ఊహించుకోం అంత బాగుంది.
ఓకే.
మళ్ళీ వచ్చి సాంగ్ ఒకటి ఫస్ట్ సాంగ్ మీద ఎన్టీఆర్ గారు డ్యాన్స్ బాగా చేసిండు. ఫస్ట్ పాట మీద డ్యాన్స్ ఎన్టీఆర్ చాలా అంటే చాలా బాగా చేసిండు. సెకండ్ పార్ట్ వచ్చి సెకండ్ పార్ట్ వచ్చి చుట్టమల్లి సాంగ్ ఒకటి ఉంది కదా, ఆ సాంగ్ మీద డ్యాన్స్ చేసిండు. కానీ సినిమా అర్థం చేసుకుంటే బాగుంటుంది. కొంతమంది నచ్చలేదు, నాకైతే నచ్చింది అన్న సినిమా మాత్రం. ఎందుకంటే ఎలివేషన్స్ కానీ డైరెక్షన్స్ కానీ ఇంటర్వెల్ అయితే చాలా చాలా అంటే చాలా బాగుంది.
ఇంటర్వెల్ బ్యాంగ్ ఎలా అనిపించింది అన్న?
ఇంటర్వెల్ సీన్ చూస్తే మాత్రం గూస్ బంప్స్ వస్తాయి, అదొక డిఫరెంట్ ఉందన్నమాట. అసలు చెప్పాలంటే ఎన్టీఆర్ కెరియర్లో ఇప్పటిదాకా మనం అంత అలాంటి యాక్టింగ్ చూడలేము మనము. ఒక ఆది తర్వాత ఒక సినిమా తర్వాత విశ్వరూపం చూపించింది. నటనలో మాత్రం తగ్గలేడు. ఫైట్స్ కానీ
ఓకే, ఎన్టీఆర్ పర్ఫార్మెన్స్ ఓకే అన్న, అది బాగుంది అంటున్నారు అందరూ.
నాకు అదే నచ్చింది. నాకు మేము చెప్పాలి,
సినిమాలో మైనస్ పాయింట్స్ ఏంటి చెప్పన్నా? కొంతమంది కొన్ని మైనస్ పాయింట్లు చెప్పారు, నీకు ఎలా అనిపించింది?
నాకు ఒకటే నచ్చింది అన్న, ఊరి కోసం ఉంది సినిమా. అంటే ఊర్లో ఒక కా ఊరి కోసం పబ్లిక్ కోసం కాపాడాలని తండ్రి కొడుకు త్యాగం చేస్తారు సినిమా. అది ఒక లవ్ స్టోరీ కాదు, ఇది ఒక లవ్కు సంబంధం కాదు, ఇది ఒక ఊరి కోసం ఉంటుంది. ఊరిలో కాపాడాలందరినీ తండ్రి కొడుకు త్యాగం చేస్తారు. తర్వాత వచ్చి సెకండ్ పార్ట్ మళ్ళీ సైఫ్ అలీ ఖాన్ గారు ఎలా చనిపోయిండు ఇప్పుడు నెక్స్ట్ పార్ట్లో చూపిస్తారు. కానీ సినిమా మాత్రం చాలా అంటే చాలా బాగుంది. నీకు ఎక్కడ బోరింగ్ కూడా లేదు.
అనిరుద్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎలా ఉందన్న?
అనిరుద్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మాత్రం దుమ్ములు వేసిపోయింది, ఎక్కడ కూడా తగ్గలే. అనిరుద్ మ్యూజిక్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది, కొత్తగా ఉంది. కానీ ఎన్టీఆర్కి ఫ్యాన్స్ మాత్రం సినిమా బాగా నచ్చుతుంది.
జాన్వీ కపూర్కి ఎలా ఉంది?
ఆమెకు జాన్వీ కపూర్ కూడా యాక్టింగ్ చాలా బాగుంది. కొత్తగా అయినా మంచిగా తీసిన సినిమా, యాక్టింగ్ స్కోప్ ఉంది, చాలా బాగుంది.
అంటే స్కోప్ ఉందా, యాక్టింగ్ స్కోప్ ఉందా తనకి?
నీకు ఎక్కడ తగ్గలేదు, మంచిగా చేసింది. నాకైతే సినిమా అయితే నచ్చింది.
ఫోటోగ్రఫీ ఎలా ఉందన్న? వీడియోగ్రఫీ ఎలా ఉంది?
వీడియోగ్రాఫర్ కానీ స్క్రీన్ ప్లే కానీ డైరెక్షన్ కానీ చాలా అంటే చాలా బాగుంది, మంచిగా ఉంది. కానీ అర్థం చేసుకోవాలి సినిమా.
అంటే.